అండి. మరొక బ్యూటిఫుల్ సెట్ ఆఫ్ శారీస్‌తో మీ ముందుకొచ్చాను. మంచి వైబ్రెంట్ కలర్స్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి దూపియానా సిల్క్‌లో ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్‌లో అయితే ఉన్నాయి. మనకి శారీ విత్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే ఇచ్చాడండి. సూపర్ కాంబినేషన్‌లో అయితే ఉన్నాయి శారీ మొత్తం కూడా. ఆహ్, ఆన్‌లైన్‌లో పర్చేజ్ చేయాలంటే ఇంతకుముందు భయం వేసేది అక్క. బట్ మీరు క్లియర్‌గా చూపించటం వల్ల మీ దగ్గర మేము కళ్ళు మూసుకొని తీసుకుంటున్నాము. Thank you అని చెప్తున్నారు. Thank you very much sisters. And sari యొక్క డీటెయిల్స్ చూసినట్లయితే పైన కింద కూడా సేమ్ బోర్డర్ ఇచ్చారు. ఇది కింద పార్ట్, నేను కొంచెం ఉల్టా వేసి చూపిస్తున్నాను శారీ. సో ఇది కింద పార్ట్, మనకి మధ్యలో హారిజాంటల్ లైన్స్ ఇచ్చారు. అక్కడక్కడ ఫ్లవర్ బూటీస్ అయితే ఇవ్వటం జరిగింది. త్రీ ఫ్లవర్ బూటీస్ అయితే ఇచ్చారు. అండ్ చిన్న చిన్న బూటీస్ మధ్యలో కూడా జరీలో ఇచ్చాడు అనమాట. సో ఓవరాల్ గా లుక్ అయితే శారీ ఇది అన్నమాట. ఇది వచ్చేసి పై బార్డర్ అన్నమాట. శారీ ఉల్టా ఉంది మీరు గమనించినట్లయితే ఫ్లవర్స్ చూడండి. సో ఇది వచ్చి పై బార్డర్ నైస్ గా డీటెయిల్ గా వీవ్ చేశాడు కాబట్టి శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Smooth and soft fabric, light weight ఏనండి, ఎక్కువ వెయిట్ అయితే లేదు. అండ్ ఓవరాల్ గా లుక్ అయితే శారీ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది రాంగ్ పార్ట్, ఇది రైట్ పార్ట్ అన్నమాట. ఇది బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. అక్కడక్కడ ఉందా లేదా అన్నట్టుగా మనకి బూటీస్ అయితే ఇచ్చాడు. చాలా ఫైన్ క్వాలిటీతో అయితే ఉంది బ్లౌజ్ కూడా. సో ఈ రెండింటి కాంబినేషన్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ శారీస్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లో అలాగే కామెంట్ లో నేను పిన్ చేస్తాను వీటి యొక్క లింక్స్, మీరు జాయిన్ అయిపోండి. నచ్చితే శారీస్ పర్చేజ్ చేసుకోండి. సో ఫస్ట్ వచ్చేసి వైన్ కలర్ కి green colour combination. Wow wow beautiful గా ఉందండి. అండ్ ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కి మరూన్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే వేయటం జరిగింది. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అన్నమాట. పింక్ కలర్ కి Rama blue blouse. Wow super combination లో అయితే ఉన్నాయండి. త్వరగా గ్రాబ్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి వాట్సాప్ చేయండి. Thirteen hundred plus shipping. And screen మీద నంబర్ ఇచ్చేసాను ఆల్రెడీ. మనకి ఆరెంజ్ కి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, ఎల్లోకి పింక్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది మనకి పర్పుల్ కి గ్రీన్ బ్లౌజ్ అయితే ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ కి ఆబ్వియస్లీ గ్రీన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇస్తారు. అండ్ మనకి ఇది రామా బ్లూకి పింక్ అండి. వావ్ సూపర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. త్వరగా గ్రాప్ చేసుకోండి. అండ్ గ్రీన్ కి ఆబ్వియస్లీ రెడ్ అయితే ఇచ్చాడు. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thirteen hundred plus shipping. మొత్తం కూడా వైబ్రెంట్ కలర్స్ అన్నమాట. డిస్క్రిప్షన్లో నేను ఆల్రెడీ లింక్స్ అండ్ కామెంట్‌లో పిన్ చేస్తాను. ఆహ్, గ్రూప్ లింక్స్ జాయిన్ అయిపోండి. నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఇంకా వేరియస్ ఆఫ్ కలర్ కాంబినేషన్‌లో మంచి ప్రీమియం క్వాలిటీలో మన దగ్గర కలెక్షన్ అయితే ఉంటుందండి. హోల్‌సేల్ అండ్ రీటైల్‌లో కూడా మనం ఇస్తున్నాము. హోల్‌సేల్‌లో కావాలనుకుంటే సెపరేట్‌గా పిన్ చేయండి. ప్రతిదీ కూడా డీటెయిల్‌గా ఇస్తాము. వెరీ వెరీ లో మార్జిన్‌తో అయితే మనకి హోల్‌సేల్‌లో ఇవ్వటం అయితే జరుగుతుంది. సో, ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ కావాలి అనుకుంటే త్వరగా గ్రాబ్ చేసుకోండి. చూడండి, ఒక్కొక్కటి కూడా వైబ్రెంట్ కలర్‌లో అయితే ఉన్నాయి. అండ్ నేను మీషో గురించి అండ్ సూరత్ గురించి కూడా నేను డీటెయిల్స్ ఇస్తున్నానండి. ఒకసారి మీరెళ్లి చెక్ చేసుకోండి. వాటిల్లో ఆహ్, మొత్తం కూడా యూట్యూబ్‌లో. Thank you.